చె గార్గైపురం గార్గైపురం గ్రామస్తులకు చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది చూడాలి వినాలి అని మీ అందరూ మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకుని వచ్చారు ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది మీ అందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు మాత్రమే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు కానీ ఐదు సంవత్సరాలలో కోట్ల మంది ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు మహానుభావుడు ఆ తర్వాత రైతులకు రుణమాఫీ అయితేనేమి పేదవాళ్ళకు జబ్బులు వస్తే ఆరోగ్యశ్రీ అయితేనేమి పేద బిడ్డలు చదువుకోవడానికి ఉచితంగానే ఫీజు రియింబర్స్మెంట్ అయితేనేమి వన్ నాట్ ఎయిట్ అయితేనేమి పేద ప్రజలకు లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి ఎంతో మందికి లక్షల ఎకరాలు భూ పంపిణీ అయితేనేమి ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు అలాంటి ఒక పథకమే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలైన పథకమే ఈ ఉపాధి హామీ పని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని కరువు పని అని కూడా అంటాం అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఈ అద్భుతమైన పథకాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలోనే అనంతపురం జిల్లాలో సోనియా గాంధీ గారు అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఇక్కడే మొదలు పెట్టడం జరిగింది ఈ ఉపాధి హామీ పని ఆ రోజుల్లో ఎంత అద్భుతంగా జరిగింది అంటే అసలు కొప్పులరాజన్న గారు ఇక్కడ ఉన్నారు ఆ రోజుల్లో రాజశేఖర్ రెడ్డి గారి ఆఫీసర్ గా పనిచేసిన కొప్పులరాజన్న గారు ఎన్నో వివరాలు చెప్పారు ఇక్కడ ఎందుకో మరి మైకిస్తే చెప్పలేకపోయారు కొన్ని విషయాలు నేను చెప్తా అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసర్ గా ఉండి కొప్పులరాజన్న అన్నగారే ఈ ఉపాధి హామీ పనికి విధి విధానాలు అన్ని రూపొందించడం ప్రధాన పాత్ర పోషించిన వారు ఆ రోజుల్లో గ్రామాలకు వెళ్లి గ్రామస్తులకు ఏమి కావాలి అని కనుక్కునే విషయంలో చాలా మంది గ్రామస్తులు ఉపాధి హామీ పనిలో మాకు డైరెక్ట్ గా పేమెంట్ కావాలి మధ్యలో మధ్యవర్తిలు ఉంటే కమిషన్లు కట్టింగ్లు అవుతున్నాయి అని అంటే రాజశేఖర రెడ్డి గారికి చెప్పించి ఏకంగా ఒకేసారి అరవై లక్షల అకౌంట్లు ఓపెన్ చేసిన ఘనత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికే దక్కింది అంతేకాదు అంతేకాదు కొప్పులరాజు అన్నగారి ద్వారా ఎంతో మంది మహిళల కోరిక కూడా రాజశేఖర రెడ్డి గారి ముందు పెట్టారు ఏమిటంటే మహిళలు కూడా సమాన వేతనం కోరుకుంటున్నారు మహిళలు మగవారంత పని చేయలేకపోయినా బిడ్డల బాధ్యత మహిళ మీద ఉంటుంది కాబట్టి ఉపాధి హామీ పని చేసినప్పుడు మహిళలు కూడా సమాన వేతనాలు అడుగుతున్నారు అని కొప్పులరాజన్న గారు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి చెప్తే వెంటనే ఒప్పుకొని ఆ రోజుల్లో ఏకంగా మహిళలకు కూడా సమానంగా వేతనాలు ఉండాలని ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి ఎన్నో విధి విధానాలు రూపొందిస్తే ఫేజ్ టూ లో ఉపాధి హామీ దేశమంతా అమలు చేసినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో విధి నియమించిన విధి విధానాలే దేశమంతా అమలు చేయడం జరిగింది ఈ ఉపాధి హామీ పని ఎంత గొప్పది అంటే ఎంత అద్భుతమైన పథకము అంటే కోట్ల మంది ప్రజలకు ఉపాధిని ఇచ్చింది ఈ ఉపాధి హామీ పని కోట్ల మంది ప్రజలకు సామాన్య ప్రజలకు నిప్పించిన పథకము ప్రపంచంలోనే ఇంకొకటి లేదట అందుకే దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఈ ఉపాధి హామీ పని మీద ఎన్నో రీసెర్చ్ పేపర్లు కూడా తయారు చేసిన రోజులు ఎన్నో ఉన్నాయి అంత గొప్ప పథకము ఈ ఉపాధి హామీ పని ఎందుకంటే పేదవాడికి పని ఇచ్చిన పథకం పేదవాడు కూడా నాకు పని కావాలి అని గ్రామస్తుల పెద్దల దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ పేదవాడికి పదహైదు రోజుల్లో పని చూపించాల్సిన పథకం ఉపాధి హామీ పని పథకము అలా వంద రోజుల పాటు అడిగే హక్కు ఆ గ్రామస్తులకు ఉంది పని చేసిన పదహైదు రోజుల్లోనే మళ్ళీ వేతనాలు చెల్లించాల్సిన అవసరము ఆ గ్రామ పెద్దలకు ప్రభుత్వానికి ఉంది అది ఉపాధి హామీ చట్టం గొప్పతనం ఉపాధి హామీ పని వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో వలసలు తగ్గాయి ఎందుకంటే పని దొరికింది కాబట్టి అప్పటికి పని లేక అప్పటి వరకు పని లేక పని కోసమని ఏ బొంబాయికో చెన్నైకో ఇలా ఎన్నో నగరాలకు వలస వెళ్లిపోయేవాళ్ళు కానీ ఉపాధి హామీ పని వచ్చినాక గ్రామస్తులకు గ్రామంలోనే అంతో ఇంతో పని కలిగింది గ్రామస్తులు అంతో ఇంతో పని చేసుకోగలిగి తలెత్తుకొని ఉపాధి హామీ పని వేతనాలు తీసుకొని ఇక్కడే వాళ్ళ కుటుంబాలతో వలసలు వెళ్లే అవసరం లేకుండా ఉపాధి హామీ పని వాళ్ళు ఎంతో మందికి సహాయం చేసింది అలా ఎన్నో కుటుంబాలను నిలబెట్టింది ఉపాధి హామీ పని ఇలా ఇరవై సంవత్సరాలు జరిగింది ఉపాధి హామీ పని ఇప్పుడు బీజేపీ అధికారంలో పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది బీజేపీ పార్టీ ఇప్పుడు బీజేపీ పార్టీ ఉపాధి హామీ పనిని మొత్తానికే ఎత్తయాలని చూస్తున్నారు అందుకే ఉపాధి హామీ పని ఇక ఇకపోదు అని చెప్తూ వాళ్ళు పెట్టిన ఒక కొత్త చట్టం అట విగ్రామ్ చట్టం అంటే ఉపాధి హామీ పని స్థానంలో ఒక కొత్త చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది అనమాట అసలు ఉపాధి హామీ పనికి ఈ బీజేపీ పెట్టే ఈ కొత్త పథకానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది ఎందుకో కూడా చెప్తాం ఉపాధి హామీ పనిలో గ్రామాల అభివృద్ధి జరిగింది ఉపాధి హామీ పనిలో గ్రామస్తులకు పని కల్పించారు గ్రామస్తులకు పని కల్పించారు గ్రామంలో కావాల్సిన పనులు చేసుకున్నారు అంటే ఉపాధి హామీ పనిలో ఏ గ్రామంలో అయినా ఒక రోడ్డు కావాలన్నా ఒక బిల్డింగ్ కావాలన్నా లేక పూడికలు తీయాలన్నా లేక గట్టులో చేనులలో గట్లేసుకోవాలన్నా ఇలా అందరికి గ్రామానికి సంబంధించిన పనులు అంటే గ్రామ అభివృద్ధి కోసం ఒక బావితో వాళ్ళన్నా ఏ పనులైనా ఉపాధి హామీ పనితో ముడి పెట్టేవాళ్ళు అలా ఉపాధి హామీ పని అంటే గ్రామ అభివృద్ధి కూడా జరిగేది ఆ గ్రామంలో వాళ్ళు పని చేసుకునే వాళ్ళు దాంతో గ్రామస్తులు వాళ్ళు అలా ఉండే పథకము ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త పథకంలో ఇక గ్రామాలలో పనులు జరగవు గ్రామ అభివృద్ధి జరగదు ఏ పనులు చేయాలి ఉపాధి హామీలో అన్నది బీజేపీ పార్టీ కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ నిర్ణయిస్తుందట ఏ రాష్ట్రంలో పని జరగాలి ఏ జిల్లాలో పని జరగాలి ఏ గ్రామంలో పని జరగాలి ఎక్కడ పని జరగాలి ఎక్కడ పని జరగకూడదు అంటే వాళ్ళకి వాళ్ళకిష్టమున్న రాష్ట్రాలలో ఇచ్చుకోవచ్చు వాళ్ళకి ఇష్టం లేని రాష్ట్రాలలో పని తీసేయచ్చు అది కూడా వాళ్ళు నిర్ణయిస్తారట ఏ పని చేసుకోవాలి అని అంటే గ్రామాలలో పని కాదు ఎక్కడో పక్కన ఒక ప్రాజెక్ట్ జరిగితే ఆ ప్రాజెక్టు ఏదో ఒక రోడ్డు పనో లేక ఇరిగేషన్ పనో జరిగితే అక్కడ ఒక కాంట్రాక్టర్ ఒక పని జరిపిస్తే ఉపాధి హామీ పనిని దాంతో ముడి అప్పుడు ఈ గ్రామస్తులందరూ వెళ్లి ఆ కాంట్రాక్టర్ కింద పని చేయాల్సి అనమాట అంటే ఉపాధి హామీ గ్రామాలలో జరిగేది ఇక ముందు అలా జరగదు ఎక్కడో కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేసే యంత్రాంగాలుగా గ్రామాలు మిగిలిపోతాయన్నమాట ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ ఇది ఎంత అన్యాయం అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇక గ్రామాలలో పనులు ఎలా జరగాలి గ్రామాలలో కనీసం రోడ్లున్నాయంటే బావులున్నాయంటే ఈ రోజు ఉపాధి హామీ పుణ్యమే కనీసం అది కూడా లేకుండా ఇప్పుడు గ్రామాలలో అసలు అభివృద్ధే లేకుండా పోతే ఇక గ్రామస్తులు ఎలా బతకాలి ఆ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ సూటిగా అందుకే ప్రశ్నిస్తుంది అంతేకాదు ఇది వరకు ఉపాధి హామీ పనిలో కేంద్రమే మొత్తం డబ్బులు ఇచ్చేది ఉపాధి హామీ పనికయ్యే మొత్తం ఖర్చు కేంద్ర ప్రభుత్వమే పెట్టుకునేది ఒక పనిముట్లకు మాత్రమే పది శాతం అది కూడా ఇరవై ఐదు శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకునేది కానీ ఇప్పుడు ఈ కొత్త పథకంలో బిజెపి తెస్తున్న ఈ విబిరి గ్రామ్ చట్టంలో అసలు ఉపాధి హామీ పనికి అరవై శాతం మాత్రమే వాళ్ళు ఇస్తారట మిగతా నలభై శాతం ఖర్చు రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోవాలట ఇక రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకునే స్తోమత ఉంటే పెట్టుకుంటారు స్తోమత లేకపోతే పెట్టుకోరు మనలాంటి రాష్ట్రం అనుకోండి ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వడానికే మన దగ్గర డబ్బులు లేవు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని చంద్రబాబు గారి పుణ్యమా అని ఇప్పటికే పదకొండు లక్షల అప్పుల కుప్పైంది మన ఆంధ్ర రాష్ట్రం ఇద్దరూ కలిసి మన రాష్ట్ర నెత్తి మీద మన యువత మీద ఇంత అప్పులు పెట్టారు కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి కూడా డబ్బులు లేవు మన రాష్ట్రంలో అలాంటిది ఇప్పుడు ఉపాధి హామీ పని ఖర్చు కూడా రాష్ట్రం మీద పడితే మన రాష్ట్రం భరించే స్తోమత లేదు భరించదు వీళ్ళు భరించరు నలభై శాతం ఖర్చు వీళ్ళు భరించరు కాబట్టి కేంద్రం భరించాల్సిన అరవై శాతం కూడా భరించాల్సిన అవసరమే రాదు అది వీళ్ళ కుట్ర అంటే మొత్తానికి ఉపాధి హామీ పని లేపేసే పనిలో ఉన్నారనమాట ఇది ఎంత అన్యాయము అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ పేరు పెట్టిన పథకము ఉపాధి హామీ పనికి కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ పేరు పెట్టింది ఇది ఎంత పుణ్యమైన పథకం అంటే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఏకంగా కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉన్నాయట అంటే కనీసం జాబ్ కార్డు కి ఇద్దరి నేసుకున్న రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ఉపాధి హామీలో పనిచేశారు ఆ రోజుల్లో అంత గొప్ప పథకం రాజశేఖర్ రెడ్డి గారు ఇలాంటి నాయకులు ఎంత అద్భుతంగా దీన్ని అమలు చేశారు అంటే ఆ రోజుల్లో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఉపాధి హామీ పని అంటే ఆటో చార్జీలు కూడా ఇచ్చారట మజ్జిగ కూడా ఇచ్చారట ఉపాధి హామీ పనికి వెళ్తే పక్క గ్రామంలో మన ఆవిడ చెప్తుంది అమ్మా మీ నాన్నప్పుడు రస్నా కూడా ఇచ్చారు అని ఇప్పుడు కనీసం మంచినీళ్ళ కూడా దిక్కులేదు అలా తయారైంది ఉపాధి హామీ పని ఇప్పుడు కనీసం పని చేస్తే వేతనాలు కూడా రెండు నెలలు మూడు నెలలు పడుతుందమ్మా అని చెప్తున్నారు ఆరు రోజులు పని చేస్తే రెండు రోజులు జీతమే ఇస్తున్నారమ్మా అని చెప్తున్నారు ఇంత దరిద్రంగా ఇంత హేనీయంగా తయారు చేశారు ఉపాధి హామీ పనిని ఇది ఇప్పుడు మొత్తానికే ఎత్తయాలని చూస్తుంది బీజేపీ ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం బీజేపీ పార్టీ మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పనిని గడిగొట్టాలని చూస్తుంది అంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా మహాత్మా గాంధీని చంపింది ఎవరు ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే చంపితే మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బిజెపి నాయకుడు మోడీ హత్య చేస్తున్నాడు ఇద్దరికి ఏమిటి తేడా అని అడుగుతున్నాం గాడ్సేకి మోడీకి పెద్ద తేడా లేదు అందుకే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో ఈ ఉపాధి హామీ పని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని కాబట్టి ఈ పథకం సంరక్షించాలి అని కూడా ఉపాధి హామీ సంరక్షించే పని కూడా కాంగ్రెస్ పార్టీయే ఒక ఉద్యమంలా చేపెట్టి మా నెత్తిన వేసుకుని మీ గ్రామానికి వచ్చి మీ సహాయం కూడా మీ కోఆపరేషన్ కూడా అడగడం జరుగుతుంది మేమే కాదు అన్నా అక్క మీ అందరూ కూడా ప్రశ్నించాలి మీ అధికారుల దగ్గర మీరు కూడా ప్రశ్నించాలి ఉపాధి పని ఏమైంది అని అడగగలగాలి చేసిన పనికి జీతనాలే జీతాలేవి వేతనాలేవి అని అడగగలగాలి లేకపోతే మీ గొంతు మీ ఉద్యోగ మీ పని ఇవి ఏవి పట్టవు ఇప్పుడున్న నాయకులకి ఒకవైపు చంద్రబాబు గారు ఉన్నారు ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కానీ ఎవరికైనా ప్రజల పక్షాన నిలబడాలి అన్న చిత్తశుద్ధి కనిపిస్తుందా మీకు పదకొండు సంవత్సరాలు అయింది మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి పదకొండు సంవత్సరాలు అయింది ఇంతవరకు ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నారు మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు ఒక్కరైనా ప్రత్యేక హోదా కావాలి మన బిడ్డలకి అని పోరాడారా అధికారంలో ఉన్నప్పుడు ఎవరు పోరాడు అధికారంలో లేనప్పుడు మాత్రం కాలర్ పట్టుకొని మేము ప్రశ్నిస్తాము ప్రత్యేక హోదా తెస్తాము అంటారు కానీ అధికారంలోకి వచ్చాక మాత్రం బీజేపీకి ముందు సాగిల పడతారు ఇంతమంది నాయకులు ఉన్నారు కానీ అందరూ బీజేపీ బినామీలే అందరూ బీజేపీ బానిసలే ఇంతమంది ఉన్నారు ఒక్కరైనా మన రాష్ట్రానికి రాజధాని రావాలి అని ఎవరైనా కృషించారా చంద్రబాబు గారు ఉన్నారు జగన్ మోహన్ రెడ్డి గారు ఉన్నారు కానీ మనకు మాత్రం రాజధాని లేదు పక్కన చెన్నై ఉంది పక్కన ముంబై ఉంది అందరికీ అన్ని ఉన్నాయి మనకు మాత్రం చేతిలో ఉంది మనకెందుకు లేదు రాజధాని మన బిడ్డలు ఎక్కడికి వెళ్ళాలి ఉద్యోగాల కోసం ఇప్పటికీ కూడా బీజేపీ పార్టీ రాజధాని కోసము నిధులు ఇవ్వటం లేదు వాళ్ళు ఇస్తున్నది అప్పులు చట్ట ప్రకారము మనకు రాజధాని కట్టివ్వాలి కానీ అది ఎవడు పట్టించుకోవడం లేదు ఎవడు అడగడం లేదు ఏ నాయకుడు అడగడం లేదు ఏ పార్టీ అడగడం లేదు అందుకే ఇన్ని సమస్యలు ఉన్నాయి మన రాష్ట్రంలో ఒక్క ఉపాధి హామీ పనే కాదు రైతులకు గిట్టుబాటు ధర లేదు ఆంధ్ర రాష్ట్రంలో సగటున ప్రతి రైతుకి రెండున్నర లక్ష అప్పుందట బిడ్డలకు ఉద్యోగాలు లేవు డిగ్రీలు బీజీలు చదివిన వాళ్ళు కూడా గిగ్ వర్కర్ లుగా పని చేసుకుంటున్నారు ఇన్ని సమస్యలు ఉన్నాయి మన రాష్ట్రంలో వీటన్నిటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది కానీ మా వెనకాల మీరు లేకపోతే ఈ పోరాటం అసాధ్యం మార్పు రావాలి అంటే ముందు మీలో రావాలి మార్పు రావాలి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని ముందు మీలో ఆ మార్పు రావాలి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాజశేఖర్ రెడ్డి గారు రుణమాఫీతో మొదలు పెడితే ఎన్నో అద్భుతమైన పథకాలు చేశారు ఇవన్నీ సాధ్యమయ్యాయి అంటే ఎలా సాధ్యమయ్యాయి ఇన్ని అద్భుతమైన పథకాలు ఎందుకంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే ఇవన్నీ సాధ్యమయ్యాయి ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన ఆలోచన చేసే పార్టీ చిత్తశుద్ధి ఉన్న పార్టీ అందుకే రాహుల్ గాంధీ గారు ఈ రోజు వరకు కూడా మొన్న పాదయాత్ర చేశారు ఇప్పుడు కూడా మన రైతాంగానికి అన్యాయం జరుగుతుంది అని మోడీ మోడీ ఇప్పుడు ట్రంప్ తో అమెరికన్ ప్రెసిడెంట్ తో ఒక డీల్ చేసుకున్నాడు ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నాడు ఏమిటంటే అమెరికాలో ఉత్పత్తి అయ్యే వ్యవసాయ పంటలన్నీ అట ఇక మన దేశంలో దిగుబడి చేస్తారట అంటే అక్కడ పాలు పండ్లు అన్ని ఇప్పుడు ఆంధ్ర ఇప్పుడు మన దేశానికి వస్తాయట ఇక అమెరికా ఊర్లో ఉత్పత్తి అయినవన్నీ మన దేశానికి వస్తే ఇక మన రైతు పండించిన పంటకు విలువ ఏమైనా ఉంటుందా ధర ఏమైనా ఉంటుందా ఇక మన రైతులంతా ఏం చేసుకోవాలి ఆత్మహత్యలు చేసుకోవాలా మోడీ ఇంత అన్యాయం చేస్తున్నా చంద్రబాబు గారు మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా ఎవరు మాట్లాడరు ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ స్వార్థ రాజకీయాలే కావాలి ఎందుకంటే అందరూ బాబు జగన్ పవన్ అందరూ బీజేపీకి బినామీలే అందరూ బీజేపీకి బానిసలే అందుకే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజల పక్షాన కొట్లాడతాం కానీ మీరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి మేము ముందుంటే మా వెనకుండి నడిపించాల్సింది మీరే మీరే గనక లేకపోతే మా పోరాటంలో అర్థం లేదు అందుకే చెప్తున్నాం హస్తం గుర్తు అన్నా గుర్తుందా హస్తం గుర్తు హస్తం గుర్తు అవును ఈ గుర్తు మళ్ళీ మీ గుండెల్లో ఉండాలి ఈ గుర్తు మీద మళ్ళీ మీరు ఓటు వేయాలి ప్రభుత్వం మారితేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది మనకు రాజధాని వస్తుంది రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన అన్ని పథకాలు మళ్ళీ బ్రహ్మాండంగా అలాంటి పథకాలు అమలు అవ్వాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది మరొక్కసారి ఇంతసేపు మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది జోహార్ జోహార్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై జై